మంచిగా వస్తుందన్నా?
కొంచెం ముందు జరుపుకోండి అన్నది.
ఓకేనా? ఉం? ఎనిమిది దగ్గరికి వచ్చిపోయిందిగా.
లేదు. ఏ
ఇటు దీంట్లో పని చేద్దాం అన్న.
వస్తుంది.
కాదు, లైవ్ కాకుండా పని చేద్దామా? ఇటు దీంట్లో పని చేద్దాం.
వస్తుంది.
కాదు, లైవ్ కాకుండా పని చేద్దాం. ఇటు దీంట్లో పని చేద్దాం.
నీ ఫోన్లో గ్రూప్లో యాడ్ చేయి. నీ ఫోన్లో గ్రూప్లో యాడ్ చేయి. నీ ఫోన్లో గ్రూప్లో యాడ్ చేయి. ప్రపంచవ్యాప్తంగా నీ లైవ్ తల్లి.
అసలు నా ఫేస్ కనపడుతుందా క్లారిటీగా?
అందులో సౌండ్ తగ్గి, అందులో సౌండ్ తగ్గి.
కెమెరా కరెక్ట్గా పెట్టలే.
Okay okay okay. కానీ ఇక
వద్దు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you mummy, happy birthday to you, happy birthday to you.
live వస్తుందన్నా? ఏం కాదు.
మిత్రులారా నమస్తే మిత్రులారా.
ఇంతకంటే ఆనందం, ఇంతకంటే సంతోషం.
గట్టిగా.
అది ఇది
వద్దా?
కొట్టు.
రబ్బర్ ఉంటుంది దీంట్లో,
ఈ కేక్ తినేదేనా?
Rubber rubber.
అది అంత నూడిల్స్ నూడిల్స్ పడుతుంది ఇంకా అదే చేయించుకుంటుంది.
కొట్టు, అది కొట్టు.
అది
నిన్న కొట్టే కదా.
ఇగో
ఈ నూడిల్స్ ఇవి ఏం కాదు, ఏం కాదు,
ఏదది?
అదే పడుతుంది.
నూడిల్స్ ఇవి. ఇది కూడా ఇగో ఇగో
నీది
దగ్గర కొట్టు, కింద నుంచి కొట్టు.
ఇది ఇట్లా తిప్పాలి కదా.
కింద నుంచి కొట్టు, మీద పడతాయి.
ఏం ఇట్లా ఇట్లా ఇటు
నువ్వు పైకి లేపకు,
ఇటు.
చూడు పడుద్దా?
దగ్గర రా, నువ్వు దగ్గర రా.
నాకు వీడియో తీస్తా.
నిన్న కొట్టినావు అక్కడ బర్త్డేలో. డాడీ కొట్టలే. డాడీ కొట్టు.
అమ్మా, ఏ అది హ్యాపీ
ఇప్పుడు
హ్యాపీ బర్త్డే అక్క.
బర్త్డే టు you.
బాగుపడాలి. Okay, ఫోటోలు తీ
ఏం పేరు అమ్మ పేరు?
మనీషా.
మనీషా.
మిత్రులారా నమస్తే, నా పేరు వెంకట్, మీరు చూస్తున్నది Porata Galam TV. ఈరోజు Porata Galam TV వీక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఈరోజు ప్రముఖ సామాజిక ఉద్యమ నేత, తెలంగాణ ఉద్యమకారుడు, అదేవిధంగా డాక్టర్ పాలకుర్తి కృష్ణ గారి తన ఏకైక ముద్దుల కుమార్తె బర్త్డే సందర్భంగా ముఖ్యంగా ఏంటంటే ఈరోజు నూతన సంవత్సర కొత్త సంవత్సరం రోజే తన కూతురు బర్త్డే రావడం చాలా విశేషం. ఈ సందర్భంగా తన కూతురు బర్త్డే సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది తన నివాసంలో అత్యంత వైభవంగా. వాస్తవం ఏంటంటే ప్రతి సంవత్సరం తను అంబరానంటే విధంగా తన కూతురు బర్త్డేని కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం 2026 సందర్భంగా వినూత్నంగా ఈరోజు తన నివాసంలోనే ఈ విధంగా తన బర్త్డే, తన కూతురు పుట్టినరోజు వేడుకల్ని జరుపుకోవడం చాలా విశేషం. కాబట్టి మీరందరూ కూడా Porata Galam TV ద్వారా మనీషాకి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా నూతన సంవత్సర సందర్భంగా 2026ని పురస్కరించుకొని తనకి విశేషం తెలియజేయాలని చెప్పేసి Porata Galam TV వీక్షకులందరూ కూడా మేము మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా తన కూతురు పుట్టినరోజు అనేక సంవత్సరాలుగా ఏ విధంగా జరుపుతున్నారో, ఈ సంవత్సరము ఎందుకు తన నివాసంలో జరుపుకుంటున్నారు, దానికి సంబంధించినటువంటి కారణాలు కూడా మనం ఒకసారి కృష్ణ గారిని అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా మనీషా గారు, అమ్మ తల్లి నమస్తే తల్లి. ఈరోజు నీ పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం చాలా ఆడంబరంగా జరుపుకుంటా ఉన్నాం, కానీ ఈ సంవత్సరం ఎందుకు ఇలా మీ ఇంట్లోనే జనరల్గా కరుణగిరిలో, అదేవిధంగా ఏదో టేజు కాలనీలో మీ యొక్క అక్కడ ఉన్నటువంటి ఆ టెంపుల్లో, కాళికామాత టెంపుల్లో జరుపుకున్నటువంటి పుట్టినరోజు కార్యక్రమాలు ఈరోజు మీ ఇంట్లోనే ఎందుకు జరుపుకోవాలనుకున్నారు?
టెంపుల్.
దీనికి సంబంధించిన కారణాలు ఏందో జనరల్గా మా పోరాడగల టీవీ చెప్పగలరా?
ఇంట్లోనే చేసుకుందాం ఈ ఇయర్ అనేసి.
ఎందుకు, దానికి కారణం ఏంటి?
డాడీకి
డాడీ కాదు, మీకు తెలిసింది చెప్తుంది.
సింపుల్గా చేసుకుందామని ఇంటి దగ్గరనే.
ఓకే, ఆడంబరాలొద్దు, సింపుల్గా నా బర్త్డేని నా ఇంట్లోనే జరుపుకోవాలని ఒక ఏకైక కాన్సెప్ట్, అంతేనా?
సింపుల్గా.
Okay, very good, thank you తల్లి. కృష్ణ గారు, డాక్టర్ పాలకుర్తి కృష్ణ గారు, అదేవిధంగా మనీష గారు తల్లి గారు అయినటువంటి వారి తల్లి, ఇప్పుడు మన పోరాట గారు టీవీతో జ్యోతి గారు ఉన్నారు.
నువ్వు చెప్పు. జ్యోతి.
ఒకసారి జ్యోతి గారితో కూడా మాట్లాడదాం. ఎందుకు అంటే ప్రతి సంవత్సరం అనేక మంది కొన్ని కుటుంబాల సందర్భంగా కాళికామాత తను స్వయంగా నిర్మించుకున్నటువంటి డాక్టర్ పాలకుర్తి కృష్ణ గారి దేవాలయం సన్నిధిలో తన కూతురు మనీష పుట్టినరోజు వేడుకల్ని అత్యంత వైభవంగా ఘనంగా జరుపుకుంటారు. కానీ ఈ సంవత్సరం అంటే 2026లో తన నివాసంలో జరుపుకోవడానికి గల కారణం ఏంటి అనేది ఒక్కసారి మన డాక్టర్ పాలకుర్తి కృష్ణ గారి సతీమణి శ్రీమతి
జ్యోతి.
జ్యోతి గారిని మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి ఒకసారి, ఎందుకు మీ కూతురు బర్త్డేని ఈరోజు మీ ఇంట్లో జరుపుకుంటారు? ఎప్పుడు మీ యొక్క ఆత్మదైవమైనటువంటి కాళికామాత సన్నిధిలోనే జరిపేవాళ్ళు, ఈసారి ఎందుకు ఇక్కడ జరుపుకుంటున్నారు?
ఈసారి పెద్ద ఎత్తున ఏం చేయాలనుకోవట్లేదు. సింపుల్‌గా చేసుకుందాం ఇంట్లోనే అనుకున్నాం. ఇంట్లోనే చేసుకుంటాం.
అంటే ఎవరు బంధువులు, ఆత్మీయులు ఎవరు లేకుండా ఎందుకు ఇట్లా చేసుకుంటున్నారు?
ఈసారి వద్దనుకుంటున్నాం.
ఎందుకు, దానికి కారణం ఏంటి?
సింపుల్‌గా. కారణాలు ఏం లేవండి.
అంటే ఒకటండి, మా పోరాడగల టీవీ వారు అంటే ఎప్పుడు కూడా మనీష, పాలకుర్తి మనీష గారి బర్త్డే అంటేనే ఒక సంబరం, ఒక వేడుక, అది కూడా నూతన సంవత్సరం.
ఈ సంవత్సరం తగ్గించుకుందాం అనుకున్నాం.
ప్రతి సంవత్సరం
సింపుల్‌గా చేద్దాం అనుకున్నాం.
అంటే ఖర్చు తగ్గిస్తుంది అనుకున్నారా?
నువ్వు ఇట్రా.
మా పాప కూడా వద్దన్నది ఈ సంవత్సరం బర్త్‌డే.
ఒక thank you అండి, ఒక మీకు ధన్యవాదాలు. ఒక కృష్ణ గారు, డాక్టర్ పాలకుర్తి కృష్ణ గారు, ఒక్కసారి మీ మాటల్లోనే ప్రతి సంవత్సరం కూడా అంటే నీ కూతురు జన్మదిన సందర్భంగా మీరు ఏదైతే అత్యంత దైవంగా భావిస్తారో మీ కాళికాదేవి మీ కాలనీలో వేసినటువంటి స్వయంభూ కాళికామాత గుడి సన్నిధిలో కూతురి జన్మదిన వేడుకలు జరుపుతారు. ఓ 10 మందికి అన్నదానం చేయటం కానీ లేకపోతే ఇంకేదో రకంగా వివిధ సామాజిక సేవ కార్యక్రమం చేసేవారు. ఈసారి ఎందుకు ఇంట్లో జరుపుకుంటున్నారు?
ముఖ్యంగా పోరాటగలం టీవీకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క బర్త్డే ఇక్కడ చేసుకోవడానికి కారణం ఏంటంటే, గుడిలో చేసుకున్నప్పుడు మా బంధువులందరూ వచ్చారు, దూరం కాబట్టి ఆ చుట్టుపక్కల వాళ్ళు. ఇది ఈ బజార్లో మా బజార్ వాళ్ళకి తెలియాలని చెప్పేసి మేము ఇంటికాడ సింపుల్గా చేసుకుందాం అనే ఉద్దేశంతో చేశారు. దీనికి కారణాలు ఏం లేవు. బట్ మనీషా కొద్దిగా బిజీగా ఉంటుంది, ఆ కోర్టుకి వెళ్ళటం లా చేస్తుంది, ఆ కోర్టుకి వెళ్ళే బిజీలో ఎందుకు కొద్దిగా ఇది పోయినసారి
అంటే ఇది ఎన్నో జన్మదినోత్సవం అండి?
ఇది 28.
28. అంటే గడిచిన 27 పుట్టినరోజులు కూడా అత్యంత వైభవంగా ఘనంగా మీ స్థాయికి మించి నిర్వహించారు.
కొన్నిసార్లు 2 సంవత్సరాలు మాత్రం మనీషా లండన్లో చేసుకున్నది ఒకతే ఉండే. ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కాబట్టి మేము చేస్తున్నాం. చిన్నప్పటి నుంచి కూడా సింపుల్గా చేసేది, మామూలు కుటుంబం కాబట్టి చేసుకుంటే ఏదో అలా చేయాలనే ఉద్దేశంతో.
అంటే ఇంకొకటి అండి, ఇప్పుడు ప్రధానంగా మీకు ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మీరు చేసినటువంటి సామాజిక కార్యక్రమాలు కావచ్చు ఈ నేపథ్యంలో, అదేవిధంగా మీరు తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, దీన్ని పురస్కరించుకొని మీకు ఓ సంస్థ డాక్టరేట్ కూడా ప్రదానం చేసింది. అంటే ఓ పక్క డాక్టరేట్ వచ్చిందని, రెండవ పక్కన మీ కూతురు జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించాలి. కానీ ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు?
అంటే డాక్టరేట్ వచ్చిన సందర్భంలో చాలామంది సన్మానం చేశారు. ఈ 2-3 నెలల్లో కొంచెం ప్రోగ్రాంలు ఎక్కువైపోయి ఇది తగ్గించుకోవడం జరిగింది. కాబట్టి మా ఇంట్లో విషయం కాబట్టి ఇంట్లో చేసుకుందాం అనే ఉద్దేశంతో ఉండే భారీ ఎత్తున సన్మానం చేద్దామని చెప్పి కొంతమంది ప్లాన్ చేశారు. నేనే కొంచెం టైం ఆపాను.
అంటే ఈ మీ కూతురు జన్మదినోత్సవం సందర్భంగా అంటే రహస్యంగా చేస్తున్నారా?
లేదు, అట్లే మా సొంత ఇంట్లో చేసుకోవాలనే ఉద్దేశం ముఖ్యంగా. ఆ బజార్ వాళ్ళు కూడా ఉంటారు కదా,
అంటే ఎప్పుడు కూడా మీరు అదేది ఏదో మీరు కాళికామాత ఆలయము
కాళికామాత అక్కడంటే వంట గింట కొద్దిగా భోజనాలు గినాలు వండుకోవచ్చు. ఇక్కడ సింపుల్ చేద్దామని పెద్దగా పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టలేదు సార్. జస్ట్ అలా చేద్దాం డాడీ అని మా అమ్మాయి అన్నది. కాబట్టి ఇక దాన్ని బట్టి చేసాం.
అంటే తన మనస్ఫూర్తిగా మీ కోరుకుందా, లేకపోతే మీరు ఏదన్నా ఆర్థికంగా ఏమన్నా ఇబ్బందులు అయ్యి చేస్తున్నారా?
అంటే మనస్ఫూర్తి మనీ ఎందుకు ఎక్కువ ఖర్చు పెట్టమని అట్లే లేదు, అట్లే పెట్టడానికి మనం రెడీ. కానీ
పాలకుర్తి కృష్ణ, డాక్టర్ పాలకుర్తి కృష్ణ గారు తన కూతురు బర్త్డే, అనేక కుటుంబాలు, అనేక కాదండి, అనేక కుటుంబాలు ఈరోజు ఈ సంబరాల్లో పాల్గొనడానికి సిద్ధమై వస్తూ ఉంటారు.
అసలు మా వాళ్ళు ఎవరు చేసుకోరు, మేము ఉంటాయి, ఇంకా ఉన్నాయి, చాలా టైం ఉంది, చాలా కార్యక్రమాలు చేద్దాం. ఇవాళ ప్రత్యేకంగా మీరు ఇంత టైంలో మా కోసం కేటాయించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఒక్కసారి మీ కూతురికి కేక్ తినిపించండి ఒకసారి అందరం కూడా. Happy birthday to you Manisha, happy birthday to you.
మొత్తం తిని ఇక మమ్మీ తింటది.
ఎక్కడో కొద్దిగా కృష్ణ గారు, డాక్టర్ కృష్ణ గారు ఎక్కడో తను కొంత
ఏం అదేలే.
అంటే నూతన సంవత్సరం తన ఫేస్లో మాకు స్పష్టంగా కనపడుతూ ఉందండి. నూతన
లేదు, ఫీవర్ ఉంది నాకు.
సంవత్సరం తన బర్త్డే ప్రతి సంవత్సరం మా అమ్మ నాన్న అంతా అత్యంత వైభవంగా జరుపుతారు.
ఫీవర్ అవటం వర్కౌట్ ఎక్కువైంది. నేనే
కానీ ఈసారి
లేలే ఎప్పుడైనా
ఎవ్రీ ఇయర్ ఏం చేయరు, లాస్ట్ ఇయర్ చేశారు. ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాం మేము.
లాస్ట్ ఇయర్ అంతేనా? ఓకే
అక్కడ టెంపుల్ అందరిని పిలుతారు మా వాళ్ళని.
ఓకే, Thank you అండి.
లాస్ట్ టైం ఒకసారి.
ఓకే,
Porata Galam TV వీక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎందుకంటే మీ ఆదరాభిమానాలే మాకు దీవెనలు. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా ఖమ్మంలో ప్రముఖ సామాజిక ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారులు డాక్టర్ పాలకుర్తి కృష్ణ గారు తన కూతురు జన్మదినోత్సవం సందర్భంగా Porata Galam TV ద్వారా ప్రత్యేకంగా ప్రత్యక్ష ప్రసారాన్ని Porata Galam TV ద్వారా మీకు అందిస్తా ఉన్నాం.
నీకు కూడా సార్
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా Porata Galam TV ద్వారా
Wish many more happy returns of the day అక్క.
నా పెట్టు తాతయ్య
డాక్టర్ పాలకుర్తి కృష్ణ గారి అత్యంత ముద్దుల కూతురైనటువంటి మనీషాకి మీరందరూ కూడా బర్త్డే విశేషం తెలియజేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈమె ఇంకా అనేక మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్య భోగభాగ్యాలతోని ఆ
కేక్ అంతే చాలు. మమ్మల్ని పోతారు.
బొకే
తొలతోగాలని చెప్పేసి తన కూతురికి Porata Galam TV ద్వారా బర్త్డే విషయం తెలియజేస్తాను. వీక్షకులారా, మీరు కూడా మనీషాకి విశేషం తెలియజేయాలి. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, పాలకుర్తి కృష్ణ గారు తన కూతురికి ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి ఒక బొకేని కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా తన కూతుర్ని విషయం చేస్తా ఉన్నారు పాలకుర్తి కృష్ణ గారు. అమ్మ, నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా జీవించాలి, వర్ధిల్లాలని చెప్పేసి తన కూతుర్ని తల్లిదండ్రులు కూడా దీవిస్తా ఉన్నారు. ప్రేక్షకులారా, ఇంతకంటే
ఫోటో
తీనా?
ఇంతకంటే గొప్ప సదవకాశం ఏ కూతురికి కూడా రాదనేది మనం చెప్పుకోవాలి.
నీ ఫోన్.
ఎందుకంటే తన ఒక కూతురికి నూతన సంవత్సరం, కొత్త సంవత్సరం పుట్టినటువంటి కూతురికి తల్లిదండ్రులు ఈ రకంగా అంటే తనకి ఎంతో ఉన్నా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసినటువంటి పుట్టినరోజు కార్యక్రమాన్ని ఇలా సింపుల్గా తన ఇంట్లోనే జరుపుకోవటం కూడా చాలా ఆనందించాలి, మనందరం కూడా అభినందించాలి.
అమ్మమ్మ ఇటు చూడు ఒకసారి. ఓకే, దానికి వేసిన.
ఆ మనీషాకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షల్ని పోరాటగల ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మీరు కూడా మిత్రులారా పోరాటగల టీవీ ద్వారా మనీషాకి బర్త్డే విశేషం తెలియజేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
Wish many more happy returns of the day అక్క.
చూడండి మిత్రులారా, తన ఫ్రెండ్స్ కూడా చాలా ఈ సందర్భంగా
ఏది గిఫ్ట్?
గిఫ్ట్లు ఇస్తా ఉన్నారు.
సెల్లో అడ్డం తీయాలి, వీడియో తీశాను.
అవునా?
ఒకసారి బుక్క పట్టుకోండి, బుక్క పట్టుకోమని,
ఓయ్ వైషురా,
అవునా? Happy
వైషుదా,
బుక్క పట్టుకోండి.
year sir, happy year madam, happy year.
Happy new year దా.
అడ్డం నీ ఫోన్ ఏది?
ఏ లేదు.
ఇది నా ఫోన్, అక్క ఫోన్ కాదు.
ఇది పట్టుకోను, బుక్క పట్టుకో, బుక్క కూడా పట్టుకో.
అన్నా ఏంటి? ఏ అయిపోయింది బ్రో, ఏ లేదు, అంత పక్క అయిపోయింది. రాని ఎంజాయ్ ఎంజాయ్ the best.
అక్క ఫోన్తో తీవే.
అక్క ఫోన్ లాక్.
వస్తుంది చూడు.
లాక్ తీస్తుంది, లాక్ తీస్తుంది.
దా ఐషుదా, ఐషుదా,
చారు అంట, చారు చారు
ఓయ్
నా
చారు చారు
ఏం కాదు.
తీసుకో, తీసుకో తల్లి, లాక్ తీసి తీసుకో.
దా
పో మరి చారు
దాను. ఇగో కేక్ కేక్ కేక్
బాంబులు చేస్తావు.
పోనా? ఇక సార్ దగ్గర పో మరి, పోతావా పోతావా?
ఇప్పది ఇప్పది
దా మరి, రా మరి, దా మరి, దా.
ఖమ్మంలో ప్రముఖ కృష్ణ డ్రైవింగ్ స్కూల్ అధినేత, అదేవిధంగా తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, ఉద్యమ నేత, తొలి మలిదశ ఉద్యమకారుడు డాక్టర్ పాలకుర్తి
జరుగు నువ్వు అక్కడికి వెళ్ళు నువ్వు.
ఈ
కృష్ణ గారు తన కూతురు పుట్టినరోజు వేడుకల్ని చాలా సింపుల్ సిటీగా తన ఇంట్లో నివాసంలో గత అనేక సంవత్సరాలుగా ఆడంబరంగా జరిపినా కూడా
దా దా మరి, దా. పో.
ఓపెన్ చెయ్యి.
ఈసారి 2026 సంవత్సరాన్ని పురస్కరించుకొని తన
అది పడింది.
కట్టారు.
ఇంట్లోనే చాలా సింపుల్ సిటీగా తన కూతురు బర్త్డేని నిర్వహించారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తను స్వయంగా తెలియజేశారు.
కింద పడితే పగిలిద్ది.
ఏది ఏమైనా కూడా ఇవాళ మనీష డాక్టర్ పాలకుర్తి గారి ముద్దుల కూతురు పాలకుర్తి మనీషా గారి బర్త్డే చాలా అత్యంత సింపుల్ సిటీగా జరిగింది.
కత్తి ఇచ్చిన పిల్లకి బెటర్.
చాలా మంది కూడా గిఫ్ట్లు సమర్పించారు. ఇది చూడండి, ఒక్కసారి చూడండి.
ఆల్వేస్ కీప్ స్మైల్ అక్క, లైక్ లాఫింగ్ బుద్ధ.
చాలా మంచి మంచి గిఫ్ట్ ఇచ్చారు మనీషా గారికి.
పట్టుకో
ఇచ్చింది అది, ఏం కాదు
మనీషా గారికి చాలా మంచి గిఫ్ట్ ఇచ్చారు. మనీషా గారికి చాలా మంచి గిఫ్ట్ ఇచ్చారు. ఏమంటారంటే కుబేర
పట్టుకో.
లాఫింగ్ బుద్ధ.
లాఫింగ్ బుద్ధ, లాఫింగ్ బుద్ధ అనే విగ్రహాన్ని కూడా ప్రజెంట్ చేశారు తన
ఫోటోది
స్నేహితురాలు. ఇలాంటి పుట్టినరోజులు
వీడియో పెట్టింది.
వీడియో.
మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా పోరాటగలం టీవీ ద్వారా మనీషాకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
పెడతాను.
ఇప్పుడు పాలకుర్తి కృష్ణ గారు ఓకే కానివ్వండి, కానీ
బాంబులు పెట్టు, బాంబులు పెట్టేద్దాం. మీ కెమెరా అగ్గిపెట్టేది ఒకటి జ్యోతి
చెప్తాం.
ఇందులో ఇప్పుడు ఇక్కడ ఉంది.
ఇక్కడ అగ్గిపెట్టేదో.
అన్న ఎట్లా తెలుసు
షార్ట్స్ అవి షార్ట్స్ పెట్టడమే. ఓ కాదు, మొత్తం లైవ్ వస్తుంది నేను చూడు.
చెప్పురా.
Okay okay, happy new year. ఇగో ఓకే ఓకే, మళ్ళీ చేస్తాను. దా నాది కొద్ది బర్రె అవుతుంది. ఏంట
ఏముండదు అంటే నీ నెట్ ప్రాబ్లం.
నువ్వు ఏడా తయారుగా మన రాలేదుగా. దా
తీసేనా ఈ కేక్?
ఉంచు ఉంచు ఉంచు, వచ్చిన వాళ్ళు పెట్టడమే ఇక. కేకును వచ్చిన వాళ్ళు పెట్టడమే.
ఇక బాంబు
నువ్వు పెట్టు, నువ్వే పెట్టు తల్లి.
అది ఒత్తేది ఇదే అగ్గి పెట్టేది
ఇగో ఆ ఒత్తి చివరి ఉంది. ఇక పెట్టా లేటరా.
లైట్
ఇంకో తగ్గి పెడితే
ఇక్కడ కూడా ఉంది కదా, ఇదిగో.
దాన్ని ఇప్పుడు ఈ ముగ్గులు తీయను ముందు. ఇక్కడ పెట్టు,
అక్క హ్యాపీ బర్త్డే అక్క.
ఇక్కడ పెట్టు.
వైశమ్మా
ముందులే రెండింటికి పెట్టావా?
వైషు
రెండింటికి పెట్టాలి.
ఏ ఒక్కడు పెట్టే చాలు.
వైషు
అటు కూడా పెట్టింది చాలా పిల్లలు.
ఇప్పుడు తీసుకో.
పెట్రోల్ పెట్టి చెప్పి
అక్క అది పెట్టు, వీడియో ఆన్ చేయవు అక్క, వీడియో నీ దాంట్లో.
వైషు ఇట్రా, వైషు వైషు
అక్క ప్లీజ్ వీడియో.
ఇట్రా, బయటికి రా, బయటికి రా, ఇట్రా, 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 ఇగో ఇట్రా, ఇట్రా, ఇటు పెట్టు. సోలార్కి ఏం కాదు, సోలార్కి ఏం కాదు కన్నా
ఏం కాదు, ఎటు పోతున్నాయి?
ఇప్పుడు క్లాసులు పోదు. మరి దీనికి వస్తే
ఇంకా వేరే ఉన్నాయా?
అయిపోయింది.
ఇంకా వేరే ఉన్నాయా?
ఇక లేవు, ఇక ఇప్పుడు కాదు అయిపోయింది. లోపలికి వచ్చి ఒకసారి వీడియోలు తీసుకుని వెళ్తాను.
అన్న లోన్ వస్తుందా చూడు, టీవీలో వస్తుందా?
ముగ్గులన్నీ వస్తున్నాయి
ముగ్గేసిన వాళ్ళకి అవార్డు ఇవ్వాలి ఫస్ట్.
అన్న. అట్లా ఒక్కసారి పైకి తిప్పు, బిల్డింగ్ పై దాకా కిందకి ఒకసారి తిప్పు.
ముగ్గులు వేసిన వాళ్ళకి అవార్డు ఇవ్వాలా. 2001 1 2006 0 మొత్తాన్ని నింపారు. కృష్ణ బాయ్స్ హాస్టల్. ఈ ముగ్గు బాగుందండి. ఆ 2026 మట్టుకు కొంచెం ఈ పాప ఎవరు
దాదా కేక్ తిందురా.
పెట్టి కేక్ పెట్టి అందరికి.
ఇంకా తీసుకోర్లే, ఇంకా తీసుకో ఇట్రా ఇటు వైషు.
ఆయుష్ తింటది, ఆయుష్ ఇగో అది తిండి తిందు ఆయుష్.
లైవ్
ఒకసారి ఇట్లా విజిల్ చూడు.
సౌండ్ పెట్టు.
అదే సౌండ్ ఏంది?
సౌండ్ తగ్గి.
ఇగో ఇగో తప్పదా?
కృష్ణ గారు, మొత్తానికైతే
ఓకే, ధన్యవాదాలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకి Porata Galam TV ద్వారా. మీ కూతురు జన్మదినోత్సవాన్ని చాలా సింపుల్ సిటీగా, చాలా సింపుల్గా ఉన్న దాంట్లోనే నిర్వహించారు.
ఎవరో ఫోన్
లాస్ట్ ఇయర్ చాలా గ్రాండ్గా నిర్వహించారు. కానీ ఈసారి ఎందుకో మీ కూతురు జన్మదినోత్సవాన్ని
మళ్ళీ ఒకసారి మీరు లైవ్ పెడితే చెప్తా నేను.
చెప్పండి.
ఈ కృష్ణా కార్ డ్రైవింగ్ స్కూలు కస్టమర్లందరికీ కూడా, మమ్మల్ని 35 సంవత్సరాలు ఆదరించిన అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ మంచిగా మోటార్ ఫీల్డ్లో హ్యాపీగా సుఖ సంతోషాలు, యాక్సిడెంట్లు కాకుండా చక్కగా డ్రైవింగ్ చేయాలని చెప్పి, రాబోయే తరానికి కూడా మంచి సర్వీస్ అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే ఎంతకాలం చేస్తున్నారండి మీరు డ్రైవింగ్ స్కూలు?
25-35 సంవత్సరాల మట్టి ఖమ్మంలో ఏకైక మొట్టమొదటి డ్రైవింగ్ స్కూల్ మాదే. ఆనాటి నుండి ఈనాటి వరకు మా కస్టమర్లు మంచి ప్రేమ అభిమానం అందిస్తున్నారు. ఒక యాక్సిడెంట్ లేకుండా, చిన్న ఇష్యూ లేకుండా కూడా చక్కగా నడిచింది ఇన్ని సంవత్సరాలు.
అంటే గడిచిన సంవత్సరాన్ని
చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వచ్చే సంవత్సరానికి కూడా సేమ్ ప్రాధాన్యత ఇద్దాం అనుకుంటున్నాం.
అంటే మీ డ్రైవింగ్ స్కూల్ ద్వారా నేర్చుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా ఒక మంచి సందేశాన్ని.
మా కస్టమర్లకి, మా శ్రేయోభిలాషులకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
తల్లి మనీషా గారు, మీ జన్మదినోత్సవం సందర్భంగా పోరాటగలం టీవీ వీక్షకులకి ఒక మంచి సందేశాన్ని, అంటే మీ పుట్టినరోజు సందర్భంగా గడిచిన జన్మదినోత్సవాలకి ఈ జన్మదినోత్సవాలకి ఒక ప్రత్యేకత ఉండాలి. మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
స్పెషల్‌గా ఏం చేసుకోవట్లేదు. ప్రతి ఇయర్ ఇలానే చేసుకుంటాం. లాస్ట్ ఇయర్ ఒకసారి అక్కడ కాళికామాత గుడి దగ్గర చేసుకున్నాం. ప్రతి ఇయర్ ఇలానే చేసుకుంటాం. లాస్ట్ ఇయర్ ఒకసారి అక్కడ కాళికామాత గుడి దగ్గర ప్రతి ఇయర్ ఇలానే చేసుకుంటాం.
ఒక మంచి సందేశం మీ జన్మదిన సందర్భంగా
లాస్ట్ ఇయర్ ఒకసారి. ఈ ఇయర్ మంచిగా ఉండాలి. మా బిజినెస్ మంచిగా నడవాలి. మా మమ్మీ డాడీ మంచిగా ఉండాలి. అంతే ఇంకా ఆల్ సమాజం అంటే
సమాజానికి ఏ సందేశం ఇస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని ఒక నానుడు ఉంది కదా తల్లి.
ఆ!
అందరూ బాగు
అంతే అండి. నేనేం మాట్లాడలేను. నాకు భయమేస్తుంది. ఇలా లైవ్ అంటే ఎప్పుడు లేదు. అందుకే.
అంటే జనరల్గా తల్లి, అంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనే ఒక నానుడు ఉంది కదా.
అందరూ బాగుండాలి. హ్మ్.
అట్లనే 2026ని పురస్కరించుకొని సొసైటీ, సమాజం, పౌర సమాజం ఎలా ఉండాలని కోరుకుంటున్నారు? అంటే అందరూ బాగుండాలనుకుంటున్నారా?
అందరూ బాగుండాలనే కోరుకుంటాం. ఎప్పుడు అదే.
జ్యోతి గారు ఒక్కసారి మీరు లైన్లోకి రారా? ఓకే.
ఓకేనా, thank you. మీరు ఇంత రిస్క్ తీసుకొని మా కోసం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఓకేనా.
మరొకసారి ఫైనల్గా పోరాటగలం వీక్షకులకి
పోరాటగలం టీవీ తర్వాత అంటే రాబోయే రోజుల్లో మంచి అభివృద్ధిలో చెందాలని, ప్రజలకి మంచి సర్వీస్ అందించాలని, బడుగు బలహీన వర్గాల ఎక్కడైతే వారికి అన్యాయం జరుగుతుందో అక్కడ ముందుండాలని చెప్పి పోరాట గళానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు యొక్క కార్యక్రమాల్ని సామాజిక స్పృహతో మంచి మంచి వీడియోలు, మంచి మంచి కంటెంట్ తీసుకొని మీరు మీ యూట్యూబ్ ఛానల్ మంచి రన్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
అంటే మిమ్మల్ని అడగొచ్చో లేదండి, నా అన్వేషి అనే ఒక యూట్యూబర్ ఈ మధ్య హిందూ దేవుళ్ళ మీద ఒక అసత్య ప్రసారాన్ని చేస్తా, దాని మీద ఏమైనా మీరు మాట్లాడగలరా ఈ సందర్భంగా, కొత్త సంవత్సరం సందర్భంగా?
అది మామూలుగా నాన్ వేష్ అనే వ్యక్తి విదేశాల్లో తిరుగుతుంది కాబట్టి భారతదేశానికి కొద్దిగా బాగలేదు అనే ఉద్దేశంతోనే మాట్లాడుతుండు. కాబట్టి వేరే కంట్రీలో తిరుగుతుండు కాబట్టి అతనికి ఆ విధమైన ఆలోచన వచ్చింది. ఇండియాకి వస్తే మాత్రం మళ్ళీ వాడికి అదే చెప్పగది పడుతుంది. ఏది ఇండియాకి ఆల్రెడీ అరెస్ట్ వారెంట్లు అలాంటివి కూడా చేశారు. ఇక అట్లా కాకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతే ఒక మతానికి కించపరచడం అనేది మంచిది కాదు.
ఓకే అండి. ఓకే, టోటల్గా అయితే నూతన సంవత్సర మీకు మీ కుటుంబ సభ్యులకు ముఖ్యంగా ఈరోజు జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి పాలకుర్తి అన్వేష గారికి, మనీష గారికి, పాలకుర్తి డాక్టర్ పాలకుర్తి కృష్ణ జ్యోతి గార్ల ముద్దుల కుమార్తె అయినటువంటి మనీష గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షల్ని పోరాటగలం టీవీ ద్వారా మా ప్రేక్షకుల తరఫున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మనీషా. మనీషా,
ఆమె మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాల్ని, అష్టైశ్వర్య భోగభాగ్యాల్ని అనుభవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా పోరాటగలం టీవీ కోరుకుంటా ఉంది. కాబట్టి ఈరోజు ప్రత్యక్ష ప్రసారాన్ని పోరాటగలం టీవీ ద్వారా నూతన సంవత్సరం సందర్భంగా ప్రసారం చేసినటువంటి పోరాటగలం టీవీ ద్వారా మరొక్కసారి డాక్టర్ పాలకుర్తి కృష్ణ గారి తరపున మా వీక్షకులందరూ కూడా శుభాకాంక్షల్ని ఒక్కసారి మరొకసారి తెలియజేయాలని చెప్పి కోరుతున్నామండి.
Thank you. మీరు 2025ని వదిలేస్తున్నాం. ఇంకొక క్షణం 2 నిమిషాలు అయితే 2026లోకి అడుగు పెడుతున్నాం. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరికీ, మా కస్టమర్లకి, మా శ్రేయోభిలాషులకి అందరికీ happy new year. Okay,
Thank you.
thank you అన్న. లైవ్ కట్ చేసుకుంటూ.